నా పేరు Bijjula Ramakrishna Reddy, Telangana State All Private Transport Drivers and Workers Union general సెక్రటరీని, అలాగే రంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుని కూడా. మేము గత 15-20 రోజుల నుంచి కూడా భారతదేశ వ్యాప్త సమ్మె చేయాలని, మరి ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి, అలాగే ఇందులో వాహన సారథి పోర్టల్ ఏదైతే ఆటో డ్రైవర్ మిత్రులకు మరి వారి లైసెన్స్ తీసుకోవాలంటే క్యాబ్ నడపాలని ఒక విధానం తీసుకురావడం, అలాగే మరి 2025 అగ్రిగేటెడ్ గైడ్ లైన్స్లో మరి చట్టం ఏం తీసుకొచ్చిందంటే తెల్ల ప్లేటు ఈవీ వెహికల్స్ నడుపుకోవచ్చు అని కూడా తీసుకురావడం జరిగింది. వాటన్నింటినీ రద్దు చేయాలని చెప్పేసి, అలాగే కార్మిక విధానాల్లో 2019 మోటార్ వెహికల్ యాక్ట్ ఏదైతే తీసుకొచ్చిరో దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి, All India National Trade Unions కు సంబంధించినటువంటి అధ్యక్షుడైనటువంటి ఐఎన్టీయూసీ డాక్టర్ జి సంజీవరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు 12వ తారీఖు భారతదేశ సమ్మె, అలాగే మరి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ పోవాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కార్మిక లోకానికి అందరికీ గత 15 రోజుల నుంచి కూడా, నెల రోజుల నుంచి కూడా ఈ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే బంద్ గురించి చెప్తున్నా గానీ చాలా మంది మిత్రులు దీన్ని మాకు తెలియదు అని ఒక బూచి చూపిస్తూ ర్యాపిడో, ఓలా, ఊబర్.
బంద్ చేయాలి, బంద్ చేయాలి. బైకులకు ఇయ్యొద్దు. ఓలా, ఊబర్ బంద్ చేయాలి.